రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులకైతే పెద్ద శుభవార్త అయితే మనకైతే వచ్చిందనమాట. రైతుబంధు డబ్బులు మీ ఖాతాల్లో జమ అవుతున్నాయి. మూడు, నాలుగు, ఐదు అలానే పది ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతుర్రో వీళ్ళందరికీ ఈ రోజు డబ్బులు అయితే జమ అవుతున్నాయి అనమాట. ఆల్రెడీ కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే పడుతున్నాయి. మీకు కూడా అయితే ఈ రోజు అయితే డబ్బులు పడుతున్నాయి. ఏ సమయానికి మీ ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతున్నాయి, అలానే ఎన్ని ఎకరాల వరకు ఈ రోజు జమ అవుతున్నాయి, వీటన్నిటి గురించి మనం అయితే స్పష్టంగా అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఏం లేదు, ఈ వీడియోని ఒక లైక్ చేసి ఇంకా మిగతా రైతులు ఎవరైతే డబ్బులు రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట డబ్బులు అనేది అయితే ఎప్పుడు వస్తున్నాయని చెప్పేసి. అలానే మీరు ఏం చేస్తారంటే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని గుంటలు ఉంది, మీది ఏ జిల్లా అని చెప్పేసి, మీకు డబ్బులు వచ్చాయా రావలేదా అని చెప్పేసి ఈ వీడియో కింద కామెంట్ చేసినట్టయితే నేను మీ అందరికీ చెప్తానన్నమాట. మీకు డబ్బులు ఎప్పుడు వస్తాయి, అలా మీకు రావడానికి ఎందుకు ఆలస్యమైంది, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా అయితే నేను చెప్తానన్నమాట. ముందుగా మీరు రైతుబంధు డబ్బులు ఇంకా రాని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఓకే, మనం ముందుగా చూసుకున్నట్లయితే రైతుబంధు డబ్బులు ఎందుకు ఇంకా రాలేదు అన్న దాని గురించి మనం చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పారనమాట. ఏమని అంటే రైతుబంధు డబ్బులు ఫిబ్రవరి ఆఖరిలోగా పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు. మనకి నిన్న మొన్న వచ్చేసి కూడా రైతుబంధు గురించి చాలామంది అడగడం అయితే జరిగిందనమాట. అయితే మనకు చెప్పిన క్యాబినెట్ భేటీలో వచ్చేసి ఏంటంటే రైతుబంధు సాయం అయితే అందరికి అందుతుంది, కాకపోతే కొంచెం ఆలస్యం అయితే అవుతుంది, అందరూ అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి అని చెప్పి మనకైతే రైతులకైతే రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అందరికీ ఈ నెల ఇరవై రెండో తారీఖు అలానే ఇరవై మూడో తారీఖు లోపు అయితే రైతుబంధు డబ్బులు అయితే మీ ఖాతాలో జమ అవుతాయన్నమాట. ఎందుకంటే ఇంత ఆలస్యం అవుతుంది, డబ్బులు అయితే లేవని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. అందువల్ల రైతుబంధు అయితే ఆపారు. ఐదు ఎకరాల లోపు వరకు అయితే పడడానికి అయితే త్వరలోనే ఈ నెలలో పడతాయి. ఇక పై పది ఎకరాల వాళ్ళకైతే ఖచ్చితంగా మనకి ఈ నెల వరకు అయితే పడుతుందన్నమాట. అప్పటి వరకు అయితే మీరు వెయిట్ చేయాల్సిందే. ఈ నెల లోపు అయితే పది ఎకరాల వరకు పడతాయి. ఇక ఈ ఐదు ఎకరాల వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ వారం లోపు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైనట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thanks for watching. Thank you guys.